నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా ప్రజల ఆరోగ్య సంరక్షణ ఖర్చు ఏటకేటా పెరిగిపోతూ ఉందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా నివేదికలో వెల్లడించింది. వివరాలేకి వెళితే ప్రతి వ్యక్తికి కువైట్లో ఆరోగ్య సంరక్షణ ఖర్చు 2018లో 398 దినార్ల నుంచి 2022వ సంవత్సరానికి 499 దినార్లకు పెరిగిందని చెప్పి, అలాగే 2024కు మనం చూసుకుంటే ఆ యొక్క మొత్తం ఇంకా పెరిగినట్లు తాజా నివేదికలో తెలిపింది. ప్రభుత్వ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న కువైట్ వైద్యుల శాతం 40.8%గా ఉందని చెప్పి, మిగతా వైద్యులంతా ప్రవాసులేనని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. 2022లో కువైట్ దంత వైద్యుల శాతం 75.1%కి పెరిగిందని చెప్పి, మరియు ప్రభుత్వ ఆరోగ్య రంగంలో పనిచేస్తూ ఉన్న కువైట్ నర్సుల శాతం 4.9%గా ఉంటే మిగతా 95.1% మంది నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రవాసులేని చెప్పేసి, కువైట్లో ఉన్న కువైటీ అమ్మాయిలు కానీ అలాగే ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో నర్సుల పని చేయడానికి వాళ్ళు సంకోచిస్తూ ఉన్నారని చెప్పి, నర్సు వృత్తిని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఆ యొక్క నర్సు ఉద్యోగంలో చేరడానికి నిరాకరిస్తూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. అలాగే కువైట్లోని ప్రభుత్వ ఆసుపత్రులలోని అవుట్ పేషెంట్ క్లినిక్ సందర్శనల సంఖ్య 2022లో 39,06,173కు చేరుకుందని చెప్పి, కువైట్లోని హాస్పిటళ్లలో చేసే అత్యవసర ఆపరేషన్లు ఏవైతే ఉన్నాయో 2022లో 70.8% మాత్రమే ఉన్నాయని చెప్పి, ఆ తర్వాత 54.3%కి తగ్గినట్లు వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.